అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ యొక్క వీడియోలో ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రస్తావన తీసుకురాబోతున్నాను. వాళ్ళు ఎవరయ్యా అంటే గుంటూరుకు చెందిన యూసుఫ్, అలాగే నెల్లూరుకు చెందిన షరీఫ్. వీళ్ళిద్దరూ ఖురాన్ మరియు హదీసుల వెలుగులో ఇస్లాం ధర్మాన్ని బోధిస్తూ ఆ తర్వాత ప్రజలను వారి వైపుకు, వారి యొక్క వీడియోల వైపుకు, వారి యొక్క బోధ వైపుకు తిప్పుకుంటూ ఆ తర్వాత ఖురాన్ నుంచి ముస్లింలను తప్పిస్తూ ఏ విధంగా మార్గభ్రష్టులను చేశారు అనే విషయం గురించే ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా వాళ్ళు అనుసరించినటువంటి విధానం ఖురాన్ మరియు హదీసుల వెలుగులో ధర్మ బోధను ప్రారంభించి వారు బోధించడం మొదలుపెట్టారు. ఆ యొక్క వీడియోల ద్వారానే వారు ఆ యొక్క ముస్లిం సమాజానికి దగ్గరయ్యారు. మీరే చూడండి ఏ విధంగా బోధిస్తున్నారు.
అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబీ బాద అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త, సర్వలోకాల పోషకుడు అయినటువంటి అల్లాహ్ పేరుతో నేను ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. దీని అర్థం అల్లాహ్ యొక్క శాంతి, శుభాలు, కరుణ మీ అందరి జీవితాల్లో వర్షించుగాక. ఆమీన్.
ఈ సెకండ్ స్ట్రాటజీ అంటే ఖురాన్ ప్రకారం నడవాలి, హదీసులు ఎట్లా వేరుపరిచారో మీరే చూడండి.
మనల్ని ఇలా ప్రశ్నించారు. అదేంటంటే, మీరు చెప్పారు కదండి ఖురాన్ ప్రకారంగా హదీసుల ప్రకారంగా జీవితాన్ని గడిపితే స్వర్గానికి పోతారు అని. అయితే ఖురాన్ అయితే ఒకటే ఒకటి ఉంది. ఇప్పుడు నేను ఏ హదీస్ ప్రకారం జీవితాన్ని గడపాలి, ఏ హదీస్ ప్రకారం జీవితాన్ని గడిపితే స్వర్గానికి పోతాను అని తెలియజేశారు. అయితే చాలా చాలా చక్కటి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఏ హదీసును నమ్మాలో ఏ హదీసును నమ్మకూడదో చాలా మందికి అవగాహన లేదు. ఇంకొందరు కొత్తగా ఇస్లాం స్వీకరిస్తున్నారు. వీరికి ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం ఏంటంటే ఖురాన్ అయితే ఒకటే ఉంది, అల్లాహ్ కూడా అందరినీ కలిసి ఉండమన్నారు. కానీ చాలా మంది చాలా చాలా హదీసులు తీసుకొని జమాతుల పేరుతో వేరైపోయినారు. ఈ హదీస్ కరెక్ట్ ఈ జమాత్ వారు, ఈ హదీస్ తప్పని ఈ జమాత్ వారు. వీరు కూడా కన్ఫ్యూజన్లో పడిపోయినారు అనమాట. ఒక ఆలోచనలో పడిపోయినారు, అసలు ఏ జమాత్ కరెక్ట్, ఏ హదీస్ కరెక్ట్ అని. ఇందుకోసం చాలా చక్కటి ప్రశ్న వేశారు. అయితే ఇప్పుడు ఏ హదీస్ కరెక్టో ఏ హదీసు తప్పు అనేది ఇన్షాల్లా మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఒక హదీసు కరెక్ట్ అని చెప్పాలంటే ఆ హదీసు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖురాన్కి వ్యతిరేకంగా ఉండకూడదు. ఏ హదీస్ అయితే ఖురాన్కి వ్యతిరేకంగా ఉందో ఆ హదీస్ని తీసుకొని పోయి దెబ్బలు వేసేయాలంతే. అయితే మీ అందరికీ కూడా ఒక సందేహం రావచ్చు, ఇప్పుడు ఏ హదీస్ ఉందండి ఖురాన్కి వ్యతిరేకంగా అనేటటువంటి ఒక అపోహ కూడా మీకు రావచ్చు. అయితే ఇప్పుడు నేను తెలియజేస్తాను ఏ హదీసు ఖురాన్కి వ్యతిరేకంగా ఉందని. ఉదాహరణకి ఒక హదీస్ తెలియజేస్తాను. సహీ బుఖారీ గ్రంథంలోని హదీస్ నంబర్ 5765. ఆ హదీస్లో ఏముంటుందంటే ప్రవక్త గారు చేతబడి ప్రభావానికి లోనైపోయారు అని ఆ హదీస్లో ఉంటుంది. అయితే ఖురాన్ గ్రంథంలో సూర ఫుర్ఖాన్ 25వ సూర 8వ వాక్యంలో అల్లాహ్ తెలియజేస్తున్నాడు, ఓ ప్రవక్త, ఎవరైతే నీవు చేతబడి ప్రభావానికి లోనయ్యావు అని అంటున్నారో వారు దుర్మార్గులు అని అక్కడ అల్లాహ్ తెలియజేస్తున్నాడు. అంటే ఈ హదీస్లో చేతబడి ప్రభావానికి లోనైపోయారు అని ఉంది. ఇక్కడే వల్ల నువ్వు చేతబడి ప్రభావానికి లోను కాలేదు, ఒకవేళ ఆ విధంగా ఎవరైతే అంటున్నారో వారు దుర్మార్గులు అని అక్కడ అల్లాహ్ తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ ఖురాన్కి మ్యాచ్ కాలేదు ఈ హదీసు. ఇటువంటి హదీస్ ఏంటంటే తప్పుడు హదీసుగా నిర్ధారించాలి. ఈ యొక్క హదీస్ అనేది ప్రవక్త గారి కాలంలో పుస్తక రూపంలో ఉండేవి కాదు, నోటి మాటల ద్వారా హదీస్ అనేది వచ్చాయి. ఈ యొక్క సహాబాల కాలంలో, తాబేల కాలంలో, తబే తాబేల కాలంలో కూడా ఈ హదీసులు పుస్తక రూపంలో అనేది లేవు. తర్వాత వచ్చినటువంటి ఒక ఇమాముల కాలం నుంచి ఈ యొక్క పుస్తక రూపంలో ఈ హదీస్ అనేది వచ్చి అప్పుడు దాకా నోటి మాటల ద్వారా ఈ హదీస్ అనేది ఉంది. ఇందుకోసం ఏంటంటే ఎవరికి నచ్చినటువంటి ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని వారు చేయడం అనేది అక్కడ ప్రారంభించారు. మీకు ఒక ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం చెప్పాలంటే కొన్ని లక్షల హదీసుల్లో కొన్ని వేల హదీసులు మాత్రమే సహీ హదీసులుగా నిర్ధారించారు. అలాగే ఈ కొన్ని వేల హదీసులు కూడా కొన్ని కొన్ని తప్పులు అనేది దొరుకుతాయి. ఎందుకంటే మానవుల తరపున ఎలాగోలా తప్పులు అనేది దొరుకుతాయి. ఎందుకంటే దీని గురించి ఖురాన్ అల్లాహ్ తెలియజేస్తున్నాడు. సూర్య నిసా 4వ సూర 82వ వాక్యంలో ఈ యొక్క గ్రంథం అల్లాహ్ తరపు నుంచి కాకుండా వేరే ఇతర తరపు నుంచి కానీ వచ్చుంటే మీకు ఎంతో వైరుధ్యం అనేది కనిపించేది. ఎందుకంటే ఒక ఖురాన్ గ్రంథం అల్లా తరపు నుంచి కాకుండా ఏదైనా మానవ తరపు నుంచి వచ్చుంటే దాంట్లో వైరుధ్యం అనేది కనిపించేది. అంటే మానవ తరపున ఏ గ్రంథం వచ్చినా దాంట్లో ఎక్కడ దగ్గర తప్పు అనేది ఉంటుంది, అన్ని కరెక్ట్గా ఎక్కడ ఉండవు. అట్లాగే ఏంటంటే ఎక్కడ దగ్గర తప్పు అనేది ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే ఒక హదీస్ని అది నిజమైందా అబద్ధమైందా నిర్ధారించుకునే ముందు ఖురాన్కి వ్యతిరేకంగా ఉండకూడదు, ఎటువంటి అన్సైంటిఫిక్ విషయం ఉండకూడదు, ఎటువంటి ఆ యొక్క హదీస్లో షిర్క్ ఉండకూడదు, ఎటువంటి బిదత్ ధర్మానికి విరుద్ధంగా కూడా అది ఉండకూడదు. ఇలా ఉండకుండా కానీ ఆ హదీస్లో ఎటువంటి తప్పు లేకుండా మంచిగా ఉంటే సమాజానికి బాగుపరిచే విధంగా ఆ హదీస్ అనేది ఉంటే దాన్ని నిస్సందేహంగా మనం తీసుకోవచ్చు. ఈ విధంగా ఏంటంటే దేవుడు మనకి బుద్ధి జ్ఞానాన్ని ఇచ్చాడు కాబట్టి మన యొక్క బుద్ధి జ్ఞానాన్ని మనం ఉపయోగిస్తే మనకి తప్పుడు హదీస్ నిజమైన హదీస్ అని తెలిసిపోతుంది.
చూశారుగా హదీసులు ఎలా వర్గీకరించాడో. ఒక హదీసును మనం తీసుకోవచ్చు, ఒక హదీసును మనం తిరస్కరించవచ్చు అనే విషయాన్ని ఖురాన్కి అనుకూలంగా ఉంటేనే తీసుకోండి, వ్యతిరేకంగా ఉంటే తీసుకోవద్దు అంటూ తన యొక్క సొంత భాష్యం చెబుతూ ఈ యొక్క హదీసుల వర్గీకరణ చేశాడు. అలాగే ఇక్కడ ఒక విషయాన్ని ప్రస్తావించాడు, ప్రవక్త గారికి చేతబడి జరిగిందా లేదా. అయితే సహీ హదీసుల వెలుగులో అయితే చేతబడి జరిగింది, దాని గురించి తర్వాత మనం చర్చించుకుందాం. దాని తర్వాత చెబుతూ ఈ విధంగా అంటున్నాడు, మనము నమాజులు చేసుకోవాలి, ఉపవాసాలు పాటించాలి, జకాతులు పాటించాలి. మనకు పుణ్యాలు రావాలంటే ఖురాన్ మరియు ఈ యొక్క ఖురాన్కి అనుకూలంగా ఉన్నటువంటి హదీసులను తీసుకోవాలి. కాబట్టి మనము ఉపవాసాలు, జకాతు, రంజాన్ ఉపవాసాలు, హజ్ ఇవి పాటించాలి అని చెప్పి తను చెప్పటం మొదలుపెట్టాడు. రండి మనము థర్డ్ స్టేజ్లోకి వద్దాం. ఇప్పుడు అతని యొక్క బోధ మళ్ళీ మార్చుకున్నాడు. కేవలం ఖురానును మాత్రమే అనుసరించాలి, ఖురాన్ ఆజ్ఞలను మాత్రమే పాటించాలి అని బోధిస్తూ పూర్తిగా హదీసులను తిరస్కరించడం ప్రారంభించాడు.
ఇస్లాం అనేది చాలా ఈజీ. ఎంత ఈజీ అంటే అంత ఈజీ, చాలా సులభం. ఇస్లాం అనేది ఎలా నడుచుకోవాలంటే దైవప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా నడుచుకున్నారు, సహబాలు ఏ విధంగా నడుచుకున్నారు, తాబేయులు తవే తాబేయులు వీళ్ళందరూ కూడా ఏ విధంగా నడుచుకున్నారో ఆ విధంగానే మనము నడుచుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, వాళ్ళు ఏ విధంగా నడుచుకున్నారు అని. ఏ విధంగా అంటే దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి హదీస్ అంటే ఏమిటో తెలియదు. సహబాలకు తెలుసా అంటే వాళ్ళకి తెలియదు. తాబేయులకు తెలుసా, తవే తాబేయులకు తెలుసా, వాళ్ళకి కూడా హదీస్ అంటే ఏమిటో తెలియదు. వాళ్ళు ఎలా నడుచుకున్నారు అంటే ఈ యొక్క ఖురాన్ గ్రంథం ద్వారా వాళ్ళు నడుచుకునేవాళ్ళు. ఖురాన్ గ్రంథంలో నమాజ్ ఉంది, వీళ్ళు నమాజ్ని ఆచరించేవాళ్ళు. ఖురాన్ గ్రంథంలో సూరహ్ తహా 20 130 వాక్యంలో 5 పూట నమాజ్ చేయండి అని అలా తెలియజేస్తారు, వీళ్ళు 5 పూట నమాజ్ అనేది చేస్తారు. ఖురాన్ గ్రంథంలో ఉపవాసం గురించి ఉంది, వీళ్ళు ఉపవాసం ఉంటారు. దాంట్లో జకాత్ గురించి ఖురాన్ గ్రంథంలో వీళ్ళు జకాత్ అనేది ఉంటారు. ఖురాన్ గ్రంథంలో హజ్ ఉమ్రాల గురించి ఉంది, హజ్ ఉమ్రాలు వాళ్ళు చేసేవారు. అంటే ఖురాన్ గ్రంథంలో ఏమైతే విషయాలు ఉన్నాయో ఆ విషయాలనే వాళ్ళు ఆచరించేవాళ్ళు. అది దైవ ప్రవక్త కానీ సహాబాలు కానీ వాళ్ళందరూ కూడా ఆచరించేవాళ్ళు. వాళ్ళకి ఎటువంటి హదీస్ తెలియదు. నుంచి ప్రవక్త గారు చనిపోయినటువంటి 200 సంవత్సరాల తర్వాత ఈ హదీస్ అనేది వచ్చాయి. ఒక డౌట్ అవచ్చు, ఆ హదీస్ లేకపోతే నమాజ్ ఎలా చేయాలండి అని. ఒక చెప్పండి చూడండి, ఏ వ్యక్తి కూడా హదీసులను చదివి నమాజ్ అనేది చేయడు. అతను నమాజ్ చేయాలంటే మసీదుకి పోతాడు, నమాజ్ నేర్చుకుంటాడు. ఏ వ్యక్తి కూడా హదీసులు చదివి నమాజ్ అనేది నేర్చుకోలేదు, మసీదుకు పోతారు, నమాజ్ అనేది నేర్చుకుంటారు. నమాజ్ అనేది ఒక ప్రాక్టీస్ అనమాట. అది మనం నేర్చుకోవాలి. అది హదీస్ లేకపోయినా సరే ఒక ప్రాక్టికల్ వచ్చేస్తుంది, పెరుగుతుంది కానీ తగ్గేది ఏమీ కూడా లేదు. ఇది విషయం.
Shareef గారు ఎలా ఉన్నారు? నాది ఒక చిన్న ప్రశ్న. మనము నమాజ్ చేసేటప్పుడు మన యొక్క చేతులను ఎక్కడ కట్టుకోవాలి?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరుడు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, మనం నమాజ్ చదివేటప్పుడు చేతులు అనేది ఎక్కడ కట్టుకోవాలి, దీని గురించి తెలియచేయండి అని మనల్ని అడిగినటువంటి ప్రశ్న. అయితే దీనికి సంబంధించి మనం ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పినప్పటికీ కూడా ఈ ప్రశ్న అనేది వస్తూ ఉంది. ఎందుకంటే ఎక్కువ మందిలో ఉన్నటువంటి సందేహం అన్నమాట ఇది. చేతులు అనేది ఎక్కడ కట్టుకోవాలి, కరెక్ట్ ప్లేస్ ఎక్కడ పెట్టుకోవాలి. ఎందుకంటే దీని మీద గొడవలు కూడా జరుగుతుంటాయి, కొన్ని దగ్గర కొట్టుకున్న దూరం కూడా పోతారు.
నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనకి కరెక్ట్ ఆన్సర్ కావాలంటే ఖురాన్ గ్రంథాన్ని మనం పరిశీలిస్తే అక్కడ ఖురాన్ గ్రంథంలో అలా తెలియజేస్తాడు. సూర్య ఆల్ ఇమ్రాన్ 3వ సూర 96వ వాక్యం. అక్కడ దేవుడు అంటాడు, మానవులందరి కోసం ప్రప్రథమంగా చేసినటువంటి పుణ్యక్షేత్రం మక్కాలో ఉంది. అది సమస్త మానవులకి మార్గాన్ని చూపిస్తుంది. అది మానవులు అందరికీ కూడా మార్గం చూపిస్తుంది. మరియు సూర్య ఆల్ ఇమ్రాన్ 3వ సూర 97వ వాక్యంలో ఆ యొక్క గృహంలో సూచనలు ఉన్నాయి, అల్లా యొక్క సూచనలు ఉన్నాయి, ముఖమే ఇబ్రహీం కూడా ఉంది అని అక్కడ దేవుడు తెలియజేస్తాడు. సూర్య బకరా 2వ సూర 125వ వాక్యంలో అక్కడ అలా తెలియజేస్తాడు, ఇబ్రహీం నిలబడుకున్న చోటు నుంచే మీరు నమాజ్ అనేది చేయండి, అంటే మీరు నమాజ్ని మీరు తీసుకోండి అని మనం దాన్ని అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ విషయం ఏంటంటే మానవులందరి కోసం ప్రధానంగా చేయబడినటువంటి పుణ్యక్షేత్రం మక్కాలో ఉండేటువంటి మసీద్ అల్ హరాం. అక్కడ మీకు సూచనలు అంటే అక్కడ ఏ విధంగా అక్కడ నమాజ్ అనేది చేస్తే, ఎందుకంటే మార్గాన్ని చూపిస్తుంది, దాంట్లో అల్లా యొక్క సూచనలు ఉన్నాయి. మకామే ఇబ్రహీం ఉంది, ఆ ఇబ్రహీం నిలబడుకున్న చోటనే మీరు నమాజ్ స్థలంగా చేసుకోండి. అక్కడ ఏ విధంగా నమాజ్ జరిగితే మనం కూడా అక్కడ నమాజ్ ఆ విధంగా తీసుకోవాలి, ఎందుకంటే మార్గాన్ని చూపిస్తుంది. సైకలాజికల్ గా మనకి మార్గాన్ని చూపించేది ఖురాన్ గ్రంథం, ఫిజికల్ గా మనకి మార్గాన్ని చూపించేది ఆ మక్కాలో ఉన్నటువంటి మసీద్ అల్ హరాం. అక్కడ 5 పూట్ల నమాజ్ జరిగితే మనం కూడా 5 పూట్ల నమాజ్ చేయాలి. అక్కడ ఏ విధంగా రుకు చేస్తారో మనం కూడా ఆ విధంగా రుకు చేయాలి. అక్కడ నమాజ్లో మొదటి సూర ఫాతిహా చదివితే మనం కూడా సూర ఫాతిహా చదవాలి. అక్కడ 5 పూట్ల అజాన్ ఇస్తే మనం కూడా 5 పూట్ల అజాన్ ఇవ్వాలి. అక్కడ అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటే మనం కూడా అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ అనాలి. అక్కడ అస్సలాతు ఖైరున్ మినన్నౌమ్ అంటే మనం కూడా అస్సలాతు ఖైరున్ మినన్నౌమ్ అని అజాన్లో మనం అనాలి. అంటే అక్కడ ఏ విధంగా ఈద్ నమాజ్ చదివితే మనం కూడా ఈద్ నమాజ్ అనేది చదవాలి. అట్లా ఏ విధంగా అక్కడ ఉంటుందో మనం కూడా అదే విధంగా చేయాలి. ఎందుకంటే హెడ్ క్వార్టర్స్ అన్నమాట. ఇప్పుడు మన దేశానికి ఢిల్లీలో ఒక అతను కూర్చొని పాలిస్తుంటాడు మొత్తం. అట్లాగే కూడా ఏంటంటే ఢిల్లీలో హెడ్ క్వార్టర్స్ ఉంది, అలాగే మక్కాలో కూడా ఒక హెడ్ క్వార్టర్స్ అనమాట. ప్రధానమైనటువంటి గృహం ఏదంటే మక్కాలో ఉన్నటువంటి మసీద్ అల్ హరాం. అక్కడ ఏ విధంగా నమాజ్ జరుగుతుందో అదే విధంగా మీరు కూడా తీసుకోండి, అది మీకు మార్గాన్ని చూపిస్తుందని దేవుడు తెలియజేశారు. అయితే ఇదంతా కూడా నేను ఎందుకు చెప్పానంటే ఇప్పుడు అక్కడ ఇబ్రహీం అలైహిస్సలాం నిలబడుకున్న చోటు నుంచి నమాజ్ అనేది అక్కడ ఇమాం చేస్తున్నారు కాబట్టి అక్కడ ఇమాం అనేది ఎక్కడ చేతులు కట్టుకుంటే మనం కూడా అక్కడే చేతులు కట్టుకుని నమాజ్ అనేది చేయాలి. అక్కడ ఇమాం ఎలా చేతులు కట్టుకుంటారంటే బొడ్డు కింద కట్టుకోడు, ఇక్కడ కట్టుకోడు, బొడ్డుకి పైన చెస్ట్కి కొంచెం కిందకి ఇక్కడ చేతులు అనేది కట్టుకుంటాడు. మీరు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోటోలో చూడవచ్చు, బొడ్డుకి పైన చెస్ట్కి కింద అక్కడ ఇమాం అనేది కట్టుకుని నమాజ్ అనేది చేస్తున్నాడు. అది కరెక్ట్ ప్లేస్, అక్కడ కట్టుకొని మనం నమాజ్ చేయడం అనేది ఉత్తమమైనటువంటి పనిగా మనం తెలుసుకోవచ్చు. మీరు కూడా అక్కడే కట్టుకోండి. అల్లా ముందు నిలబడినప్పుడు మీరు భయభక్తులతో నిలబడండి. భయభక్తులు అనేది ఎలా వస్తుంది మనకి? మన చేతులు ఎక్కడ కట్టుకుంటే మనకి భయభక్తులు అనేది వస్తుందంటే మనకి చెస్ట్ మీద పెట్టుకున్నప్పుడు మాత్రమే భయభక్తులు అనేది వస్తుంది. మనం అల్లా ముందు నిలబడినప్పుడు చాలా భయంగా నిలబడాలి.
చూశారుగా, ఇది థర్డ్ స్టేజ్, అంటే మూడవ స్టేజ్లో ఉన్నప్పుడు ముస్లింలను మార్గభ్రష్టులను చేసినటువంటి విధానం. ఈ స్టేజ్లో పూర్తిగా హదీసులను తిరస్కరించి కేవలం ఖురాన్ మాత్రమే చాలు అంటూ బోధించటం ప్రారంభించారు. అలాగే ప్రవక్త గారికి సహాబాలకు హదీసులు తెలియవు అని చెబుతూ వారు ఖురాన్ ప్రకారమే జీవితం ప్రారంభించారు, జీవితం గడిపారు. ఖురాన్లో నమాజ్ ఉంది, వాళ్ళు నమాజ్ చేశారు. ఖురాన్లో హజ్ ఉంది, వాళ్ళు హజ్ చేశారు. ఖురాన్లో ఉపవాసాలు, జకాత్ అని ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా అవి పాటించారు అని చెబుతూనే మసీదుకి వెళితే చాలు, హదీసులు అవసరం లేదు, నమాజ్ ప్రాక్టికల్గానే దానంతటా అదే వస్తుంది అంటూ బోధించటం ప్రారంభించాడు. అలాగే కొంతమంది అడుగుతున్నారు, మరి ఏ పద్ధతిలో నమాజు చేయాలి, ఏ పద్ధతిలో నమాజు చేయాలి అని అడుగుతుంటే తను ఏం చెప్పాడయ్యా అంటే ఖురాన్ వాక్యాలు చూపిస్తూ మీరందరూ కూడా మకామే ఇబ్రాహీం అంటే మక్కాలో ఇమాం గారు ఏ విధంగా నమాజు చేస్తున్నారో ఆ విధంగా నమాజు చేయండి చాలు అంటూ బోధన చేయటం ప్రారంభించాడు. ఇది చూసి చాలామంది ముస్లిం సమాజం ప్రజలు ఏమనుకున్నారయ్యా అంటే పండితులు కూడా ఒక అపోహకు గురయ్యారు, ఇతను హదీసును తిరస్కరిస్తున్నాడు కాబట్టి munkareen hadees అని చెప్పడం ప్రారంభించారు. వాస్తవానికి అతను munkareen hadees కాదు, అతను ఆ స్టేజ్ కూడా దాటిపోయి ఫోర్త్ స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. అదేమిటో రాబోయే వీడియోలో తెలుసుకుందాం.
నాకు ఈ వీడియో ఎందుకు తీయాలనిపించిందంటే, ఒకసారి ఒక మసీదులో కూర్చొని ఉంటే ఆ కింద ఆ మసీదు కింద ఎవరో దిష్టి తీస్తూ ఉన్నారు. ఏందా వీళ్ళు ఇంకా ఈ కాలంలో కూడా దిష్టి తీస్తూ ఉన్నారు, ఇంకా అజ్ఞానం ఈ విధంగా నమ్ముతున్నారంటే, బాయ్ ఖురాన్లోనే ఉంది బాయ్ దిష్టి నమ్మాలని, ఆ ప్రవక్తకే దిష్టి తగిలింది, ప్రవక్త మనవాళ్ళకే దిష్టి తగిలిందని ఒక పెద్ద డిబేట్ జరిగింది ఆ రోజు. సరే ఏదైనా ఖురాన్లో చూపించానంటే వాళ్ళు ఏదో తప్పుడు తప్పుడు వాక్యాలు చూపిస్తున్నారు, కానీ ఎగ్జాక్ట్ గా దిష్టి గురించి ఉండేటువంటి ఖురాన్ వాక్యం అయితే చూపించలేదు. హదీసులు అయితే చాలా రకాల హదీసులు అయితే చూపించారు. అలాగే మనం ఏదైనా కొంచెం ఎవరైనా కొంచెం కొంచెం వాళ్ళకి ఆవేశంగా మాట్లాడుతున్నా, వాళ్ళకి ఎక్కడైనా నొప్పి వచ్చినా చేతబడి అనేది ఉంది అని చేతబడి పేరుతో డబ్బులు అనేది దోచుకుంటున్నారు. చాలా మంది మోసపోతున్నారు. నన్ను కూడా మోసం చేయాలని చూశారు. నువ్వు గుండు కొట్టించుకో, నీకు పైన రక్తం హిజామా చేసి రక్తం లాగేస్తాం అని చెప్పి ఈ మూఢనమ్మకాల మాటలు. రక్త లోపల దయ్యం ఉంటుంది, రక్తం లోపల దయ్యం ఉంటుంది, పిచ్చి శైతాన్ ఉంటుంది, అది ఎట్టుంటుంది, అది ఉండదు. చెడు రక్తం, చెడు రక్తం మంచి రక్తం అనేది ఏమీ లేదు, చెడు రక్తం తీస్తాము హిజామా చేస్తున్నారు. చెడు రక్తం మంచి రక్తం ఏది లేదు, ఒకే ఒక రక్తము బాడీలో ఏదైనా వ్యర్థ పదార్థాలు ఉంటే రక్తంలో కానీ తిండిలో కానీ ఎక్కడైనా కానీ కిడ్నీ అనేది ఫిల్టర్ చేస్తుందని చెప్పాను. ఇట్లా చేతబడి పేరుతో పెద్ద మోసం చేయాలని చూశారు. దిష్టి పేరుతో చాలా మందిని మోసం చేస్తున్నారు. నీరు ఇస్తారు, నీళ్ళు ఊదితే జబ్బులు పోతాయి. ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు చాలా అసహ్యకరమైనటువంటి పనులు ఇవి దేవుడి పేరు అల్లా పేరు చెప్పి చేస్తున్నారు. అలాగే ఈ యొక్క చేతబడి ఏమిటి, ఈ దిష్టి ఏమిటి, అసలు ఈ హదీస్ అంటే ఏమిటి, అసలు ఖురాన్ అంటే ఏమిటి, ఈ ప్రవక్తలు అనేవారు ఎవరు, ఈ దైవ గ్రంథాలు ఎలా వచ్చాయి, ఎవరు రాశారని బాగా రాత్రి పగలు కష్టపడి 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 బాగా రీసెర్చ్ చేశాను. ఆ ఖురాన్ అంటే దేవుడి దగ్గర నుంచి వచ్చింది, హదీస్ అంటే ప్రవక్త వారు చనిపోయిన 200 సంవత్సరాల తర్వాత కొందరు మనుషులు రాశారు, అవి కూడా కొందరు వ్యక్తుల దగ్గర నుంచి సేకరించి ప్రవక్త వారు అలా చూస్తుంటే నేను చూశాను, ఇలా చూస్తుంటే నేను చూశానని దాదాపుగా 10 లక్షల హదీసులు రాసి ఇవి చాలా వరకు తప్పులు ఉన్నాయని దాంట్లో కొన్ని వేల హదీసులు మాత్రమే నిజమని వాళ్ళకే వాళ్ళు నమ్మి హదీస్ పుస్తకాలను రాశారు. ఇది నేను చెప్పింది కాదు, ఏ హదీస్ పుస్తకమైనా సరే ఫ్రంట్ పేజీలోనే ఉంటుంది, మీరు చూసుకోండి కావాలంటే. మనుషుల చేతులతో రాసినటువంటి గ్రంథాలను నమ్మకూడదని హదీసులు మనుషుల చేతులతో రాసినటువంటి గ్రంథాలని ఖురాన్లోని వాక్యాలను ఆధారం చేసి నేను చూపిస్తూ ఉంటే చాలా మంది మీద ఈ ప్రభావం అనేది పడింది. ఏ ప్రభావం? హదీసులు పక్కకు పెట్టాలి అనేటువంటి ప్రభావం అనేది కలిగింది. చాలా మంది అది నిజమని నమ్మారు. అయితే నేను ఏది కూడా నా సొంతంగా చెప్పలేదు, ఖురాన్లో ప్రూఫ్ చూపించాను, నేను చెప్పాను. అయితే ఈ జర్నీ ఎలా సాగుతూ సాగుతూ సాగుతుంటే నన్ను రివర్స్ అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ ముఫ్తీలు ఉలమాలు వీళ్ళు ఎవరు ఉంటారు, ఈ బ్యాచ్ తబలా బ్యాచ్, వీళ్ళు ఏం చేశారంటే నన్ను రివర్స్ అటాక్ చేయడం చేశారు. ఎలా అంటే, బాయ్ ఖురాన్లో నమాజ్ చూపించు, నువ్వు ఉపవాసం గురించి చూపించు, హజ్ ఉమ్రా తరీకా చూపించు, జకాత్ 2.5 రూపాయి గురించి చూపించు అని రివర్స్ అటాక్ చేశారు. అవునా, వీళ్ళు అడిగింది నిజమే కదా, మన ఖురాన్ని నమ్మాలనుకున్నప్పుడు ఇవి కూడా ఏందో మనం బయటికి తెలియదు. మళ్ళీ రీసెర్చ్ చేసి చేసి ఈ అరబీ వాక్యాలు ఎక్కడెక్కడ సలాన్ వచ్చింది, సలా అంటే ఏమిటి, దేవుని యొక్క ధర్మము, ఈ యొక్క జకాత్ అంటే ఏమిటి, పరిశుద్ధులు అవడము, మరియు ఈ హజ్ అంటే ఒక యాత్రగా, మరియు ఈ యొక్క ఉపవాసం సోమ్ సియాం అంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ కంట్రోలింగ్ చేసుకోండి, ఏ విషయం గురించి మీరు అడిగారు ఆ విషయాన్ని ఫుల్ఫిల్ చేయండి అని ఈ విధంగా నేను అనేక విషయాలు నేను చెప్పిన తర్వాత చాలా మంది ఖురాన్లోని వాక్యాలు తీసి పరిశీలించి పరిశోధించి ఇవి నిజం అని నమ్మి కొందరు ఏం చేశారంటే ఈ యొక్క రంజాన్ నెలలో ఉపవాసాలు ఉండడం మానేశారు. 5 పూట్ల నమాజ్ చేసేవాళ్ళు నమాజ్ చేయడం మానేశారు. ఇట్లా కొన్ని కొన్ని పద్ధతులు నమ్మడం మానేశారు. దేవుని నమ్ముతున్నారు, అల్లాని అయితే నమ్ముతున్నారు. అయితే కొన్ని కొన్ని వాళ్ళకి ఇబ్బంది, మాకు ఇది ఇబ్బంది అనుకునేది వాళ్ళు మానేశారు. అయితే అంతే కదా అది. అయితే నేను కూడా ఇంతకుముందు తీశాను, వీడియో తీశాను, ఖురాన్ ద్వారా నమాజ్ అనేది ఎలా తీసుకోవాలి అని నేను తీశాను. ఏం తీశాను? ఇప్పుడు ఉదాహరణకి సూర్య మైదా 5వ సూర 6వ వాక్యంలో అక్కడ ఉజు గురించి ప్రస్తావన ఉంది, మీ ముఖాలను కాళ్ళను చేతులను ససమేతంగా కడుక్కోండి నమాజ్ లేచినప్పుడు అని. సూర్య జుమా 6వ సూర 9వ వాక్యంలో శుక్రవారం నాడు నమాజ్ పిలిచినప్పుడు మీరు అజాన్ పలుకులు వినగానే క్రయ విక్రయాలను వదిలేసి మీరు నమాజ్ వైపు పరిగెత్తండి.
నేను ఈ విధంగా తీసాను. సూర్య తాహా 20 సూర 130 వాక్యంలో సూర్యుడు ఉదయించక ముందు ఫజర్ నమాజ్, సూర్యుడు అస్తమించక ముందు జోహర్ నమాజ్, పగటిపూట అంచులలో అసర్ నమాజ్, రాత్రి వేళలో మగ్రిబ్ నమాజ్, ఇషా నమాజ్ ఇదని చెప్పి నేను తీశాను. దాని తర్వాత సూర్య బనీ ఇస్రాయీల్ 17 సూర 79 వాక్యంలో తహజుద్ నమాజ్ ఉంది, తహజుద్ నమాజ్ అని చెప్పి తీశాను. సూర్య తౌబా 9 సూర 84 వాక్యంలో జనాజా నమాజ్ ఉందని నేను ఈ విధంగా నేను తీశాను. ఇవన్నీ తీసి వాళ్ళకి చూపించిన తర్వాత, ఇవన్నీ పెట్టిన తర్వాత కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు. అయ్యా ఇవన్నీ కాదు మేము అడిగింది, ఖురాన్లో ఇన్ని రకాతులు ఉన్నాయని మాకు చూపించు, ఖురాన్లో ఇన్ని రకాతులు ఉన్నాయని మాకు చూపించు, ఎత్తహ్యాతు దొరుకుతుంది చూపించాను అడిగారు. దాని తర్వాత మళ్ళీ నేనేం చేశాను, సూరా ఆల్ ఇమ్రాన్ 3 సూర 97, 98 ఇక్కడ వాక్యాల్లో మానవులందరికీ నేను క్షేత్రంగా నేను చేశాను అని దేవుడు ఇక మక్కాలో ఉండేటువంటి ఉంది కదా కాబా గృహం, అక్కడ నమాజ్ చేస్తున్నారు కదా, అక్కడ ఆ ముఖమే ఇబ్రహీం అంటారు కదా, అక్కడ ఇబ్రహీం నిలబడిన చోటు నమాజ్ స్థానం చేసుకుంటే సూర్య బకరా 2 సూర 125 వాక్యంలో ఉంది కదా, అక్కడ రుకు అని సజ్దా అని మొత్తం ఉంది కదా, అక్కడ చేస్తున్నట్టు మీరు చేసుకోండి అని చెప్పాను. ఎందుకంటే చాలా మంది నమాజ్ విషయంలో అసలు హదీసులో కూడా క్లారిటీ లేదు, జమాత్లో కూడా క్లారిటీ లేదు. షియా వాళ్ళు ఒకలాగా చేస్తారు, ఆ సున్నీలో అహ్లే జమాత్లో ఒకలాగా చేస్తారు, తబ్లీగ్ జమాత్లో ఒకలాగా చేస్తారు. అంటే వాళ్ళు ఎవరిని అడగరు, వాళ్ళు ఎవరిని పట్టించుకోరు, నా మీద పడుతుంటారు అందరూ. వాళ్ళు ఒక్కొక్కరు వేరే వేరేగా చేస్తారు. వీళ్ళకి వీళ్ళకి చేసే తేడా పొంత ఉండదు, కానీ నన్ను అడుగుతారు. ఇట్లా అందుకోసం నేనే చెప్పాను, అక్కడ కాబాలో జరుగుతుంది కదా దాన్ని తీసుకుంటే దేన్ని కొట్టుకుంటే వాళ్ళు మాత్రం ఏకాభిప్రాయం రాలా, ఎవరు పట్టుకోవాలి వేరే వేరేగా చేసుకుంటారు, మళ్ళీ నా మీదకి వచ్చారు. అది నేను చెప్పిన తర్వాత కూడా కాబాలో అక్కడ జరుగుతుంది కదా ఆ నమాజ్ మీరు తీసుకోండి అని నేను చెప్పిన తర్వాత కూడా అక్కడ కూడా హదీసుల ఆధారంగానే నమాజ్ చదువుతారు, నీకు తెలియకపోతే షరీఫ్ నువ్వు పోయి తెలుసుకో అని నన్ను అన్నారు. వాస్తవమే, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి హదీసుల ప్రకారం హదీసులు తీసుకుని వాళ్ళు నమాజ్ చేస్తారు, హదీసులు లేకపోతే మేము చేయమంటున్నారు. అది ఎక్కడ ఎన్నిసార్లు నేను వీడియోలు తీసినా, ఎన్నిసార్లు దీని గురించి చెప్పినా డౌన్ అయిపోతానే ఉన్నా, ఈ విషయంలో ఓడిపోతానే ఉన్నా నేను. ఏంద్రా ఇది షరీఫా, ఇది అసలు ఖురాన్లో అయితే ఎన్ని రకాలు లేవు వాస్తవమే, అత్తయ్యాతు దరూదు సుబాన్ రబ్బీల్ అలా రబ్బీల్ అజీం ఏం లేవు. అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు దేవుడు? ఈ సల ఆకిము సలాతా అంటుంది. వీళ్ళు తెలుగు ఖురాన్లో నమాజును స్థాపించండి, నమాజును స్థాపించండి, నమాజును స్థాపించండి అని వీళ్ళు రాశారు. అసలు మళ్ళీ ఫస్ట్ నుంచి ఖురాన్ చదవదాం, ఈ నమాజ్ గురించి గట్టిగా మనం రీసెర్చ్ చేద్దాం, ఏముంది దాంట్లో, ఏం చెప్పాలనుకుంటున్నాడు దేవుడు, దాని అర్థాలతో సహా మనం తీద్దాం, బయటికి తీద్దాం గట్టి దృఢమైనటువంటి సంకల్పంతో. సరే తీసాం పుస్తకం తీసాం, మళ్ళీ ఏముందో చూడాలంటే ఈసారి జనాలకి సమాధానం కరెక్ట్గా చెప్పాలి, ఏదేమైనా సరే అక్కడ ఏముందో నేను చెప్పాలి. ఎందుకంటే ఇటు నేను చెప్పడం, వాళ్ళు నచ్చకపోవడం, ఎక్కడ దగ్గర ఇరుక్కోవడం, ఈ డూప్లికేట్ వంకర మాట్లాడదు. స్ట్రైట్గా దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు అది మనం తెలుసుకుందాం ఈ రోజు ఇన్షాల్లా. ఖురాన్లో ఉంటే తెలుసుకున్నాం, నా మాట వద్దు, షరీఫ్ వద్దు, షరీఫ్ మీకు వద్దు, అక్కడ దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు మనం తెలుసుకుందాం. చాలా మంది సలా సలా అంటే నమాజ్, ప్రేయర్, ప్రార్థన, ఆరాధన అని రాశారు. వాస్తవానికి సలా సలా అంటే ఆరాధన కాదు, ప్రార్థన కాదు. సలా సలా అంటే చాలా మంది పెద్ద పెద్ద అంటారు అరబీ పండితులే ఏం రాశారంటే అల్లా యొక్క ఆజ్ఞలను అనుసరించేవారు, అనుసరించండి. ఆకిము అంటే ఆర్డర్, సలాత్ ధర్మం ఏంది, అల్లా ఆజ్ఞలని మొత్తాన్ని కూడా ఆచరించాలి. ఖురాన్ వైపు మార్గదర్శనం వహించాలి, మనం ఖురాన్ వైపుకు దిశని మరల్చుకోవాలని ఇదే రాశారు చాలా మంది. అంటే ధర్మము, సలా అంటే ధర్మము, ధర్మాన్ని స్థాపించండి. ఆకిము సలాత్ అంటే ధర్మాన్ని స్థాపించండి. ఇది అర్థం. వాస్తవానికి మనం మన మసీదులో చేసే 5 పూట్ల నమాజ్ పైకి కిందకి పైకి కిందకి ఎలా కదా, అది కాదు.
ఈ ఫోర్త్ స్టేజ్లో తను చేసినటువంటి పని గురించి రెండు వీడియోల ద్వారా మీకు తెలియజేశాను. ఒకటి అదేమిటయ్యా అంటే అతను ఈ యొక్క ఫోర్త్ స్టేజ్కి రావడానికి కారణం ఏమిటి? తను ఈ యొక్క ఇస్లాం బోధను తనకు నచ్చిన విధంగా మార్చుకుంటూ బోధిస్తుంటే ఎంతోమంది పండితులు అతనుకు వ్యతిరేకంగా, అతని బోధకు వ్యతిరేకంగా ప్రశ్నించడం మొదలుపెట్టారు. నీవు ఖురాన్లో నమాజ్ ఉందన్నావు, హదీసులు తిరస్కరిస్తున్నావు, నమాజు చూపించు, హజ్ కార్యాలు చూపించు, ఉపవాసాలు ఎలా ఉండాలో చూపించు అని ప్రశ్నించడం మొదలుపెట్టారు. అందుకని తను చేసినటువంటి పని ఏమిటయ్యా అంటే ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక హదీసులను నమ్మకుండా ఉండటానికి అతను ఎంచుకున్న మార్గమే ఖురాన్లోని వాక్యాలను తారుమారు చేయటం, వాటి అర్థాలు మార్చటం. దీని ద్వారా ఈ యొక్క ప్రశ్నించే వారి యొక్క నోర్లను మూతయ్యొచ్చు. అలాగే తను ఏమంటున్నాడయ్యా అంటే ఎక్కడ ఎన్నిసార్లు బోధించినా సరే తను ఓడిపోతున్నాడయ్యా, ఓడిపోతున్నాను అని చెబుతున్నాడు. అంటే ప్రశ్నించే వాళ్ళే గెలుస్తున్నారు, తను ఓడిపోతున్నాడు. అందుకని ఆ ప్రశ్నించే వాళ్ళనే ఓడగొట్టాలి. అందుకని ఎంచుకున్న మార్గమే ఈ యొక్క ఖురాన్ వాక్యాలను తారుమారు చేసి బోధించటం. దీని ద్వారా హజ్ లేదు, ఉమ్రా లేదు, లైలతుల్ ఖద్ర్ లేదు, ఉపవాసాలు లేవు, జకాత్ ఇచ్చే మార్గము లేదు, నమాజులు లేవు, ఇలా అసలు మక్కానే లేదు, అసలు మసీదు యొక్క ప్రస్తావనే లేదు, జుమ్మా నమాజే లేదు. ఈ విధంగా ఎన్నో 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 హదీసులు అతను తీసుకుంటూ పోయాడు. ఈ విధంగా కొంతమంది ప్రజలను తన వైపుకు తిప్పుకున్నాడు. అదే చెప్తున్నాడు వీడియోలో, ఎంతోమంది నా యొక్క వీడియోల ద్వారా ఉపవాసాలు మానేశారు, నమాజులు మానేశారు. కాబట్టి నేను ఈ యొక్క వీడియోలు తీయడానికి ముఖ్యమైన కారణం ఏమిటయ్యా అంటే తను ఏ విధంగా తన యొక్క మార్గాన్ని మారుస్తున్నాడో, ఏ విధంగా అయితే ఖురాన్ వాక్యాల ద్వారా అతను హదీసులను మార్చాడు, చివరికి హదీసులను తిరస్కరించాడు, అలాగే చివరికి ఖురాన్ వాక్యాలను కూడా వాటి అర్థాలను మారుస్తూ ఉన్నాడు. అయినా సరే నువ్వు ఏది చెబితే దాని ప్రకారమే మేము నడుచుకుంటాము అనేటటువంటి ఒక సమాజం తయారైంది. తను చెప్పిన విధానానికి తలూపి తను ఏది వీడియో తీసినా చాలా బాగుంది, చాలా బాగా చెప్పారు, ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా చేయండి అంటూ తను చెప్పిన మార్గంలోనే నడుస్తూ ఎంతోమంది ముస్లింలు అల్లా యొక్క మార్గం నుంచి తప్పుడు మార్గంలోకి వెళుతున్నాడు. కాబట్టి కొంతమంది అయినా నా యొక్క వీడియోల ద్వారా వారి యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకొని ఖురాన్ వాక్యాలను ఏ విధంగా తారుమారు చేశారో ఆ విషయాలను తెలియజెప్పడం కోసమే నేను ఇన్షాల్లా రాబోయే వీడియోలు తీస్తున్నాను. వాటి ద్వారా ఎవరైతే ఖురాన్ ద్వారా సత్యాన్ని తెలుసుకుందాం అనుకుంటున్నారో అది తెలుసుకోండి, సత్యం వైపు పయనించండి. ఇలాంటి ధర్మ అజ్ఞానుల యొక్క మాటలు మీరు వినకండి అని తెలియజెప్పడం కోసమే నేను రాబోయే కాలంలో వీడియోలు తీస్తున్నాను. అయితే అందరికీ ఒక సందేహం రావచ్చు, అదేమిటి అంటే మీరు అన్ని వీడియోలు షరీఫ్ గురించే తీశారు, మరి ఈ యొక్క గుంటూరుకు చెందిన యూసుఫ్ గురించి వీడియోలు ఎందుకు పెట్టలేదు అని. అయితే అతను ఫిఫ్త్ స్టేజ్ని ఎంచుకున్నాడు. ఫిఫ్త్ స్ట్రాటజీ అనొచ్చు లేదా ఐదవ స్టేజ్ అనొచ్చు. ఈ ఐదవ స్టేజ్లోనే మూడు ఆప్షన్లు ఉన్నాయి. ఇప్పటికీ ఆ యొక్క వీడియోల ద్వారా ఖురాన్ వాక్యాలు తారుమారు చేస్తూ బోధిస్తూ తను చెప్పేదే సత్యంగా ఇతరుల మీద రుద్దుతూ ముస్లిం సమాజాన్ని మార్గభ్రష్టత్వానికి గురి చేస్తూ ఉన్నాడు. కాబట్టి షరీఫ్ యొక్క వీడియోలు తీసుకురావడం జరిగింది. కాబట్టి అతను ఫిఫ్త్ స్ట్రాటజీ ఐదవ స్టేజ్లో దేనిని ఎంచుకుంటాడో ఇన్షాల్లా ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే ఎక్కువ మందికి ఎక్కువ ముస్లిం సమాజానికి చేరే విధంగా నా యొక్క ఈ వీడియోని అందరికీ చేరవేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసి ఏదైనా నా ద్వారా తప్పులుంటే నన్ను సరిదిద్దండి. ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ అయితే మిమ్మల్ని మీరు సరిచేసుకోండి. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.